అందరికీ నమస్కారం అండి. ఈరోజు అనంతపురం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయులతో సమావేశం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా గుంతకల్ నియోజకవర్గం సంబంధించిన ఇన్ఛార్జ్ ప్రభాకర్ ఆయన మాట్లాడినటువంటి మాటలు డిసిసి గారి పైన మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు డిసిసి గారిని, అంటే ఒక కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడి పైన అసత్య ఆరోపణలు చేస్తూ ఆయన ప్రతిపాదించినటువంటి పేర్లపైన కూడా, ఆయన ఇచ్చినటువంటి పేర్లను కూడా ఫేక్ అని చెప్పి తెలియజేసే దిశగా వాళ్ళకి ఏవో తెలిసినటువంటి ఒక 10 మందిని, వాళ్ళ దగ్గర పనిచేసేటువంటి వ్యక్తుల్ని 10 మందిని మీడియా సమావేశం ద్వారా కూర్చోబెట్టుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ జిల్లా డిసిసి అధ్యక్షులు వై మధుసూదన్ రెడ్డి గారి మీద మాట్లాడే స్థాయి ఆయనకు లేదనే విషయాన్ని గుర్తుంచుకోవాలా. ఈరోజు కాంగ్రెస్ పార్టీ డిసిసి అధ్యక్షులు అంటే ఒక పార్టీకి తండ్రి లాంటోడు, ఒక కుటుంబానికి పెద్ద దిక్కు ఏ విధంగా అయితే ఉంటాడో ఆ విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పెద్ద దిక్కు లాంటి వాడు. ఈరోజు ఆయన నియామకం పట్ల కూడా ఆయన చెప్పేటటువంటి ఆదేశాలను కూడా అబద్ధాల మాటలతో ప్రజలను మోసం చేసే దిశగా, ప్రజల్లో ఆ వాస్తవాలను వాస్తవాలు చూపించే దిశగా ఈరోజు గుంతకల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ప్రభాకర్ మాట్లాడే మాటలు ఆయన వైఖరి సరిగా లేదనే విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. డిసిసి అధ్యక్షులు వారిని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పిసిసి అధ్యక్షులు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు నియామకం చేసినటువంటి బాధ్యత, ఇచ్చినటువంటి బాధ్యతను గౌరవంగా స్వీకరించి ఈరోజు అనంతపురం జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రతి నియోజకవర్గం వ్యాప్తంగా కూడా కమిటీలు ఏర్పాటు చేస్తూ ఉత్సాహంగా కమిటీని వేసేవాళ్ళు, అలాగనే కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసే వాళ్ళు, అహర్నిశలు కృషి చేసేవాళ్ళు, ఇన్నాళ్ళు మేము పార్టీలో పనిచేసే గుర్తింపు లేదని వాళ్ళందరికీ దగ్గరికి తీసుకొని వాళ్ళందరినీ ప్రోత్సహించే దిశగా ఈరోజు డిసిసి అధ్యక్షులు వై మధుసూదన్ రెడ్డి గారు కమిటీలో చోటు ఇస్తా ఉంటే కొంతమంది దయ్యాలు వేదాలు వరలినట్టు ఈరోజు డిసిసి గారి మీద మాట్లాడతారు. అసలు డిసిసి గారి గురించి మాట్లాడే స్థాయి నా మీదే మిమ్మల్ని అడుగుతున్నాం జిల్లా కాంగ్రెస్ పార్టీ ద్వారా. అలాగనే ఏదైతే ఇటీవల స్టేట్ పిసిసి కార్యాలయం నుంచి గుంతకల్ నియోజకవర్గానికి మండలం కానీ టౌన్ కానీ కమిటీలు ఏర్పాటు చేశామని చెప్పేసి ప్రెస్ మీట్ల ద్వారా కూర్చొని వాళ్ళు మాట్లాడుతున్న మాటలు కూడా డిసిసిని ఏలెత్తి చూపించినట్టుగా ఉన్నాయి. మీరు ఒక నియోజకవర్గం ఇన్ఛార్జ్ మాత్రమే, ఆ నియోజకవర్గం ఇన్ఛార్జ్గా ఉండి మీరు చేయాల్సిన బాధ్యతలు ఏంటి? కాంగ్రెస్ పార్టీలో 3 పర్యాయాలుగా ఎమ్మెల్యేలుగా పోటీ చేసినా నేను సీనియర్ నాయకుడు అని చెప్పేసి మీరు గొంతు చించుకుంటూ మాట్లాడుతున్నారే.
ఈరోజు కౌన్సిలర్లను కూడా మీ నియోజకవర్గంలో నిలబెట్టుకునేటువంటి పరిస్థితి లేదు. చుట్టుపక్కల ఉన్నటువంటి మండలాలు ఎంతవరకు కమిటీలు ఏర్పాటు చేశారు? ఒకరి గురించి మనం మాట్లాడడానికి ముందు మనం నియోజకవర్గంలో ఏం చేశాం, మనకు సంబంధించినటువంటి వేరే వర్గము డిసిసిని ఎందుకు కలుస్తా ఉంది, మనలో లోపం ఏముందనేసి మీరు చూసుకున్నారా? గతంలో కూడా డిసిసి గారి మీద ప్రెస్ మీట్ పెట్టి ఇష్టం వచ్చినట్లు మాట్లాడారు. ఏమనుకుంటున్నారు డిసిసి అంటే? డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ కమిటీ ప్రెసిడెంట్ కి మనం గౌరవించాల్సిన బాధ్యత జిల్లా నియోజకవర్గ ఇన్ఛార్జీలకు లేదా అని అడుగుతున్నాం. మొన్న చూస్తే షర్మిల మేడం వచ్చినప్పుడు కూడా ఆ రోజు కూడా గందరగోళమైన పరిస్థితి, నినాదాలు చేస్తూ వేదిక మీద కూర్చున్న వాళ్ళపైన ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ పరుష పదజాలంతో బూతులతో మాట్లాడుతున్నటువంటి మీ వైఖరి సరైనది విషయం కాదని తెలుస్తున్న అహంతో మాట్లాడితే అహాన్ని దెబ్బతీసే విధంగా కూడా గట్టిగా సమాధానం చెప్పేటువంటి పరిస్థితులు రాబోతాయి. అలాగనే డిసిసి గారు ప్రతిపాదించినటువంటి పేర్లు ఏవైతే ఉన్నాయో పిసిసికి పంపిస్తాం, పిసిసి గారు అక్కడి నుంచి ఏఐసిసికి పంపిస్తారు. డిసిసి ప్రతిపాదించిన పేర్లు డిసిసి ఫైనల్ చేసినటువంటి లిస్టే ఉత్తర్వులు ఇమ్మీడియట్లీ నియామకం ఉత్తర్వులు పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. ఇటీవల చూసాం, కాంగ్రెస్ పార్టీ ఏఐసి ఆదేశాలతో పిసిసి విడుదల చేసినటువంటి సర్క్యులర్ కూడా, ఆ సర్క్యులర్లో ఏముంది? డిస్టిక్ ప్రెసిడెంట్ సంబంధించినటువంటి ఆదేశాలు లేకోకుండా డిస్టిక్ హెడ్ క్వార్టర్లో కానీ సంబంధిత నియోజకవర్గాల్లో కానీ ఇష్టం వచ్చినట్లు కానీ ప్రెస్ మీట్లు పెట్టడం, ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం, పార్టీకి వ్యతిరేకంగా దెబ్బతీసేటువంటి పనులు చేయడం, క్రమశిక్షణ ఉల్లంఘించడం, ఇలాంటి కార్యక్రమాలు ఎవరు చేసినా కూడా చట్టపరంగా మన కాంగ్రెస్ పార్టీ పరంగా క్రమశిక్షణ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళు ఎంత పెద్ద నాయకుడైనా సరే కార్యకర్త స్థాయి నుంచి పెద్ద నాయకుడైన వరకు కూడా ఖచ్చితంగా వాళ్ళపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మరొక మారి చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ డిసిసి అనంతపురం జిల్లా అధ్యక్షుడు వై మధుసూదన్ రెడ్డి గారి గురించి మాట్లాడడానికి ముందు ఆలోచించుకొని మాట్లాడండి, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. ఇష్టం వచ్చినట్లు మాట్లాడేసి మీరు కాంగ్రెస్ పార్టీని జిల్లా వ్యాప్తంగా ప్రజల్లో నిర్లక్ష్యం వహించే దిశగా మాటల్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడితే ఖచ్చితంగా బాగున్నదనేసి ఖచ్చితంగా మీ పైన కాంగ్రెస్ పార్టీకి ఏపీసీ దృష్టికి ఈ నెల మొత్తం అన్ని నియోజకవర్గాలకు సంబంధించిన మండలాలు కమిటీలు అందరితో కలిపి కూడా మీ పైన నివేదిక ఇవ్వడం జరుగుతా ఉంది. చట్టపరంగా మీరు కాంగ్రెస్ పార్టీ పరంగా క్రమశిక్షణ ఉల్లంఘించిన సందర్భంగా ఖచ్చితంగా మీ పైన చర్యలు తీసుకోవాలనేసి పార్టీ దృష్టికి ఈరోజు అనంతపురం కాంగ్రెస్ పార్టీ తరఫున తీసుకుని వెళ్ళడం జరుగుతుందని తెలియజేస్తున్నాం. అలాగనే కాంగ్రెస్ పార్టీ ఏదైతే దేశవ్యాప్తంగా కూడా రాహుల్ గాంధీ గారు గొంతు చీల్చుకొని రాత్రి పగలు కష్టం వేసుకొని ఆయన పనిచేస్తా ఉంటే మనం ఏం చేస్తున్నాం? వర్గాలుగా విమర్శలు చేసుకుంటూ పార్టీ ప్రెస్ మీట్లు పెట్టుకొని కుటుంబాల్లో కాంగ్రెస్ పార్టీ అంతా మన కుటుంబ సభ్యులు అనేసి కలిసి ఉండేటువంటి మర్చిపోయి ఒకరికొకరు కాంగ్రెస్ పార్టీ పరువు తీయడానికా? మీరు సీనియర్ నాయకులు అంటున్నారు, మీరు ఒక నియోజకవర్గం ఇన్ఛార్జ్ అంటున్నారు. కొత్త వచ్చిన పాత వాళ్ళు పనిచేసే వాళ్ళకన్నా గుర్తించడం కాంగ్రెస్ పార్టీ బాధ్యత. కాంగ్రెస్ పార్టీ అంటే క్రమశిక్షణ పార్టీ. అలాంటి క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీని మీరు భ్రష్టు పట్టించే పనులు మీరు చేస్తున్నారు.
ఈరోజు డిసిసి వై మధుసూదన్ రెడ్డి గారు ఆయన జిల్లా వ్యాప్తంగా కూడా ఆసక్తి కలిగిన వాళ్ళు ఎవరైనా కానీ, కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వాళ్ళు నిర్భయంగా మీరు ధైర్యంగా ముందరకు రండి, నేను మీకు సహకరిస్తాను, నేను మీకు అండగా ఉన్నాను అని చెప్పేసి ప్రతి ఒక్కరికి ప్రోత్సహిస్తూ ఆయన కమిటీలు ఏర్పాటు చేస్తా అంటే హర్షం వ్యక్తం చేసేది పోయి నోటికి వచ్చినట్లు ప్రెస్ మీట్ పెట్టి మారుస్తారా? మీరు మాట్లాడేస్తారా? ఈ మీ వైఖరి సరికాదు. ఖచ్చితంగా ఇది మీరు మూడోసారి చేశారు. దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది. ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ పార్టీ, జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున మీ పైన తీవ్రంగా ఖండిస్తూ, మేము ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున మేము సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా మీ పైన చర్యలు తీసుకోవాలనేసి నివేదిక అందించడం జరుగుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎవరైనా కూడా మనమంతా కుటుంబ సభ్యులం. కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే దిశగా డిసిసి ఏదైతే ఆదేశాలు ఇస్తారో, ఏ నియామకాలు ఉత్తర్వులు విడుదల చేస్తారో వాళ్ళే డిసిసి అధ్యక్షుల ఆదేశాల ప్రకారము పాటిస్తూ కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం కృషి చేయాలని తెలియజేసుకుంటూ, కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే అనంతపురం జిల్లా వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రతి ఒక్కరూ కార్యకర్తలుగా ఒక సైనికుల్లాగా కాంగ్రెస్ పార్టీని రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసే దిశగా, అలాగనే షర్మిలమ్మ గారి నాయకత్వంలో ఆమెను రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసుకునే దిశగా వై మధుసూదన్ రెడ్డి గారి డిసిసి అధ్యక్షులు ఆయన నాయకత్వాన్ని మెరుగుపరుస్తూ మనం ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీని తిరిగి బలోపేతం చేసే దిశగా ప్రతి ఒక్కరు కృషి చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ thank you.